ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, ప్రభు పేరట మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. మరోమారు మీ ఎదుటికి నేను ఒక కొత్త అంశంతో రావడం జరిగింది. దయచేసి అందరూ కూడా ప్రేమపూర్వకంగా విని మరి దీవెనలు పొందాలని చెప్పి కోరుకుంటున్నాను. ప్రియమైన వారారా, ఒక ప్రశ్న ఏంటిదని అంటే, అసలు దేవుడు మానవులను క్షమిస్తున్నాడా అని కనుక మనము ప్రశ్న వేసుకున్నట్టయితే, మరి ఆ దేవుడు మనల్ని ఎలా ప్రేమిస్తున్నాడు, ఎంతవరకు ప్రేమిస్తున్నాడు, మరి నిజమైనటువంటి క్షమాపణ అనేటువంటిది ఏంటిది అని చెప్పి కనుక మనం ప్రశ్న వేసుకున్నట్టయితే, దేవుడు ఎప్పుడు కానీ ఒక వ్యక్తిని క్షమించాడు అని అంటే ఆ క్షమించబడినటువంటి వ్యక్తి ధన్యుడే అని చెప్పి మనము భావించుకోవాలి. అతడు నిత్యలోకము లేదా నిత్యరాజ్యము నాకు వారసుడవుతాడు. అంతేకాకుండా అతడు స్వర్గములోకమందు పరిపూర్ణమైనటువంటి సుఖశాంతులు అనుభవిస్తాడు. కానీ ఒక వ్యక్తి ఈ జన్మలో చేసిన పాపము మరి వచ్చేటువంటి జన్మలో కూడా ఆ పాపం యొక్క పర్యవసానం అనుభవిస్తాడని, లేదా గత జన్మలో చేసినటువంటి పాపములు ఈ జన్మలో కూడా శిక్షలో భాగంగా మరి కష్టాలు అనుభవిస్తాడని చెప్పి హైందవ విధానంలో, హైందవ నమ్మకాలలో మనం చూస్తూ ఉంటాం. వాస్తవంగా జన్మలు గడుస్తున్న కొద్దీ ఆ యొక్క వ్యక్తి మరి పరిపూర్ణంగా క్షమించబడలేనటువంటి స్థితికి వస్తున్నారు అంటే, ఆ దేవుడు నిజముగానే వీరికి అన్యాయం చేయకపోతే మరి ఏం చేస్తున్నాడు? ఎందుకనంటే ఒక వ్యక్తిని మనం క్షమించాము అని అంటే ఆ వ్యక్తి అన్ని విధాలైనటువంటి మరి కండిషన్స్ అతనిలో నుంచి లేదా అతని ఎదుటి నుంచి తొలగిపోతాయి. షరతులు ఏది కూడా వర్తించవు క్షమించామని అంటే. అందుకోసము షరతులు లేనటువంటి ప్రేమ యేసుక్రీస్తు లేదా దేవుడు బైబిల్ గ్రంథంలో చూపిస్తున్నాడు. ఎందుకనంటే ఒక వ్యక్తిని జన్మ వెంబడి జన్మలో అతని యొక్క పాపం యొక్క ఫలితాలు అనుభవించటానికి అతన్ని ఈ భూమి మీదకి మాటి మాటికి రప్పిస్తున్నాడంటే, ఉదాహరణకు ఒక వ్యక్తి ఇప్పుడు మానవుడిగా పుట్టి ఈ జన్మలో చేసిన పాపాలను బట్టి వచ్చే జన్మలో కుక్కగాను, ఆ తరువాత మరి అంతకన్నా హీనమైనటువంటి జంతువుగాను లేదా ఒక క్రిమిగాను కీటకంగాను పుట్టడం అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ వ్యక్తిని క్షమించనట్టే. అయితే క్షమాపణ అనేటువంటిది ఒక వ్యక్తికి పొందుకున్న తర్వాత నేరుగా ఎందుకు మోక్షాన్ని, ముక్తిని పొందలేకపోతున్నాడు అన్నది ప్రశ్న. సరే, ఏది ఏమైనప్పటికీ మరి బైబిల్ గ్రంథంలో దేవుడు ఏం చెప్తున్నాడు అని అంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక 8:12లో మనం చూసినట్టయితే మరి బైబిల్లో ఏమంటున్నాడంటే, దేవుడు పాపములు క్షమిస్తున్నాడట. పాపములు ఎలా క్షమిస్తున్నాడు? అతని పాపములు మరెన్నటికీ కూడా జ్ఞాపకమునకు తేబడవు. కనికరము కలిగినటువంటి దేవుడు వారి పాపములు మరెన్నటికీ పరిగణలోనికి తీసుకోబడవు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మళ్ళీ అంతేకాకుండా ప్రకటన గ్రంథం 21 అధ్యాయం 4వ వచనంలో ప్రతి బాష్ప బిందువు తుడిచివేయబడును. ఎక్కడ? పరలోకంలో ప్రతి బాష్ప బిందువు తుడిచివేస్తాడట దేవుడు. అంటే అక్కడ ఏ విధమైనటువంటి వృద్ధాప్యము, మరణము, రోగము, బాధాకర ఈ భూమి మీద మానవుడు అనుభవించే బాధాకర పరిస్థితులు ఉండవు. మరి ఇంకా ఏం చేస్తాడు? ఇంకో మాటలో మనం కనుక చూసినట్టయితే సామెతల గ్రంథం 17:9లో జరిగిన సంగతి మాటి మాటికి ఎత్తువాడు మిత్రభేదము చేయును అన్నమాట చూస్తుంటున్నాం. అంటే ఒకడు దొంగతనం చేశాడు అనుకో, ఆ దొంగతనము చేసినాక తర్వాత ఒకవేళ అతనికి ఏదో పొరపాటున చేశాడు అని చెప్పి క్షమించాడు అనుకో, దేవుడు ఒక మనిషి క్షమించాడు అనుకో, అతన్ని ఆ యొక్క వ్యక్తి మాటి మాటికి నువ్వు దొంగవరా దొంగవరా అని చెప్పి అంటే అతని మనసు బాధపడుతుంది. అతని ఉంటుండగా అతన్ని మరి నరకంలో వేసినంత అతనికి బాధ అనేటువంటిది ఉంటుంది. కానీ ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయం ఏంటిదంటే, మరి ఈ కర్మ సిద్ధాంతం ఏదైతే ఉందో, జన్మ జన్మలకు పాపము తొలగిపోలేనటువంటి పరిస్థితి ఏదైతే ఉన్నదో, ఆ పాపములో భాగంగా శిక్షలు ఏవైతే ఉన్నాయో, మరి ఆ శిక్షలు ఒక కుక్కగాను ఇతరమైన జంతువులుగాను పుట్టడం ఏదైతే ఉన్నదో అవన్నీ కూడా దేవుని యొక్క షాడిజాన్ని చూపిస్తున్నట్టుగానే ఉన్నవి. అందుకోసమే పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం ఏం చెప్తుందంటే, ప్రేమ అనేక దోషములు కప్పును. అంటే దేవుడు క్షమించాలని చెప్పి ఆలోచించినప్పుడు నీ గత పాపములన్నింటినీ కూడా క్షమించి వేస్తాడు, ఎన్నటి కూడా జ్ఞాపకం చేసుకోడు.
అలా ప్రేమించే దేవుడు, అలా క్షమించే దేవుడు మనకు దొరికినందుకు ఎంత సంతోషం, మనకెంత మరి ఆనందదాయకం, ఇది ఎంత ధన్యత, గొప్ప ధన్యత కదా. అందుకొరకు మరి ఈ దేవుడు క్షమించే దేవుడు అని చెప్పి మనం చూస్తుంటున్నాం. సరే, దేవుడు ఇట్లా ఎడాపెడా అందరినీ క్షమిస్తే మరి నీతి ఎలా నిలిచేది, న్యాయం ఎలా జరిగేది? కాబట్టి దేవుడు ఏ వ్యక్తి అయినా ఈ భూమి మీద అవకాశం ఇస్తున్నాడు. ఒకవేళ దేవుడు క్షమించకపోతే ఆ వ్యక్తి ఖచ్చితంగా ఆ పాపానికి ఫలితాన్ని అనుభవించాల్సింది, అంటే శిక్షను అనుభవించాల్సింది. కాబట్టి దేవుడు ప్రతి ఒక్కరిని క్షమిస్తాడు అనుకోవడం కూడా పొరపాటే. కానీ ఎవరిని దేవుడు క్షమిస్తున్నాడు అని అంటే తాను పాపినని, తాను దుష్టుడని, అన్యాయస్తుడని, దేవునికి విరోధంగా తాను పాపం చేస్తున్నాడని చెప్పి గుర్తించి తన మనసును మార్చుకొని దేవుని మార్గం నడవాలని చెప్పి భావించుకునేటువంటి వ్యక్తులను దేవుడు క్షమిస్తాడు. దానితో పాటు అతనికి నరక శిక్ష అనేటువంటిది తప్పుతుంది. అది బైబిల్ సిద్ధాంతం. కానీ హైందవ సిద్ధాంతం అనేటువంటిది కేవలము ఒక ఊరికి వెళ్ళొచ్చినట్టుగానే నరకం ఉంటుంది, ఒక ఊరికి వెళ్ళొచ్చినట్టుగానే స్వర్గం ఉంటుంది. అంతేకాకుండా ఒక ఊరికి వెళ్ళొచ్చినట్టుగానే ఒక వ్యక్తి తన పాపం బట్టి కుంటివాడుగానో, గుడ్డివాడుగానో, అవిటివాడుగానో, లేదా ఒక రోగగ్రస్తుడుగానో, లేకపోతే అంగ వైకల్యం కలిగినటువంటి వ్యక్తిగానో, లేదా బీదవానిగానో, తక్కువ కులస్తుడిగానో ఆ శిక్షలు అనుభవించడానికి ఈ భూమి మీదకి వస్తాడనమాట. ఇక మంచివారు, పాపం లేనటువంటి వారు, ఉన్నత కుటుంబంలో పుట్టడం, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య లాంటి కుటుంబంలో పుట్టడం అనేటువంటిది వాళ్ళకు ఒక అదృష్టం. దీన్ని ఏం సూచిస్తుంది అంటే, వీరు ఉన్నత కులంలో పుట్టినటువంటి వారిని ఏం సూచిస్తుంది అంటే, వారు దాదాపుగా పుణ్యాత్ములు, గత జన్మలో గొప్ప పుణ్యం చేసిరు కాబట్టి ఆ యొక్క కుటుంబాల్లో, అంటే ఉన్నత వర్గంలో, ఉన్నత కులాల్లో పుట్టారని చెప్పి భావిస్తారనమాట. ఇక తక్కువ కులంలో పుట్టినటువంటి వారు అది కర్మఫలం కాబట్టి ఈ యొక్క కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి వీరు పాపాలు చేశారు కాబట్టి ఈ తక్కువ కులంలో పుట్టారని చెప్పి చెప్తారనమాట. కానీ బైబిల్ అలా చెప్పటం లేదు.
దేవుడు బైబిల్లో దోషులను, పాపాత్ములను, అన్యులను, యూదులను, ఇతరమైనటువంటి వారిని కూడా సమానంగా చూసిన పరిస్థితులు ఉంటాయి. ఎందుకనంటే బైబిల్ గ్రంథంలో అన్య స్త్రీల ద్వారా కూడా దేవుడు తన వంశాన్ని లేదా అన్య స్త్రీలను ఇజ్రాయెల్ వంశంలోనికి చేర్చి ఆ అన్య స్త్రీల మూలంగా యేసుక్రీస్తు పుట్టిన సందర్భాన్ని మనం చూస్తాం. అట్లా మనం చూసినప్పుడు దేవుడు పక్షపాతి కాదు అని చెప్పి మనం గ్రహించగలుగుతాం. కాబట్టి మరి దేవుడు ఒకటే జన్మ ఇస్తున్నాడు. ఈ జన్మలోనే మనము తప్పు చేసిన ఒప్పుకోవాల్సిందే, లేదా మంచి పనులు చేస్తే మనము ఆ మంచి పనులకు మంచి ఫలితాలు ఉంటాయని చెప్పి కూడా బైబిల్ బోధిస్తుంది. అయితే మంచి అయినా చెడ్డ అయినా దేవుని ఎదుటకి అవి తీర్పులోనికి వస్తాయని చెప్పి 2 కొరింథీయులు రాసిన పత్రిక 5:10 మనం చూస్తుంటాము. అయితే మరి దేవుని బిడ్డలారా, దేవుడు ఎన్నటికీ కూడా షాడిజం ప్రదర్శించడు, షాడిజాన్ని ప్రదర్శించడు. మరి ఎందుకు తనను నమ్మితేనే మోక్షము పరలోకం ఉంటుందని చెప్పి చెప్తున్నాడు అని అంటే, ఈ సర్వ సృష్టి అంతటికి కూడా తనొక్కడే సృష్టికర్త కాబట్టి తనను కాకుండా వేరే ఏ విగ్రహమును కానీ, ఏ మనిషిని కానీ, లేదా ఏదైనా కల్పన కథను కానీ నమ్మి వాళ్ళు దేవులు అని చెప్పి భ్రమపడద్దు అని చెప్పి ఒక కట్టడ పెట్టాడనమాట. కాబట్టి లోకములో ఉన్న ప్రతి జాతి, ప్రతి మానవుడు, ప్రాంతము, భాష భేదము లేకుండా అందరూ కూడా ఆయన సన్నిధానానికి రావాలని చెప్పి కోరుకుంటున్నాడు అనమాట. ఎందుకంటే సర్వానికి సృష్టికర్త ఆయనే కాబట్టి తండ్రి తన పిల్లలు తననే గౌరవించాలని కోరుకున్నట్టుగా అందరినీ ప్రేమిస్తున్నాడు. అది షాడిజం అసలే కాదు. ఆయనను ప్రేమించినప్పుడు మాత్రమే ఈ కుమారునికి, ఈ కుమార్తెలకు లేదా ఈ భక్తులకు మేలు ఉంటుంది, ధన్యకరమైన జీవితం ఉంటుంది. కాబట్టి దేవుడు అలా పెట్టాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి మరి ఈ లోకములో కుంటివారు, గుడ్డివారు, అవిటివారు అంటే ఈ కష్టాలు అనుభవించడానికి ఈ భూమి మీద పుట్టుక నుంచి వచ్చిన వారి పరిస్థితి ఏంది అంటే బైబిల్ ఏం చెప్తుందంటే దానికి మానవుడు చేయకూడని పాపము చేసినందున ఈ భూమి మీదకి పాపం వచ్చింది. పాపము వలన మరి వృద్ధాప్యం వచ్చింది, మరణం వచ్చింది, దుఃఖము, సకల విధములైనటువంటి కష్ట నష్టాలు అనేటువంటి భూమి మీదకి వచ్చాయి. కాబట్టి పాపం వల్లనే కుంటివారు, గుడ్డివారు, అవుటివారు అనేక బాధలు అనుభవించడానికి భూమి మీద పుట్టారు. మరి బాగా ఉన్నవారు లేకపోతే వారు శరీరరీత్యా ఆరోగ్యవంతులుగా ఉన్నటువంటి వారి పరిస్థితి ఏంది? మరి వారేం పుణ్యం చేశారు? మరి వారెందుకు ఆ సుఖాన్ని అనుభవిస్తున్నారు అని అంటే, ఈ భూమి మీద ప్రతి మానవుడు కూడా కనీసం అవసాన కాలం వరకైనా, అంటే చచ్చిపోయే పరిస్థితిలోనికి వచ్చేటువంటి స్థితిలోనికి వెళ్ళేటువంటి సమయం వరకైనా ఏదో బాధను అనుభవిస్తూనే ఉంటాడు. కనీసం మానసిక బాధనైనా అనుభవిస్తూ ఉంటాడు. కాబట్టి కొందరు ఆరోగ్యవంతులుగా ఉన్నారు కాబట్టి వారిని స్వర్గములో ఉంచినట్టుగా, కొందరు కుంటివారు గుడ్డివారుగా ఉంటున్నారు, ఆరోగ్యవంతులుగా లేరు, వారిని నరకంలో ఉంచినట్టుగా మనం చూడకూడదు. అయితే ఈ భూమి మీద మానవుని యొక్క శక్తియుక్తులన్నీ కూడా ఒక పరిధిలోనే ఉండి ఉన్నాయి. మానవునికి అనేక బలహీనతలు అనేటువంటివి ఉన్నాయి. కానీ ఈ బలహీనతలన్నీ కూడా తొలగిపోయి దుఃఖమంత సంతోషానికి, మరణము జీవానికి, నాశనము లాభానికి దేవుడు మార్చనై ఉన్నాడు. అది ఎక్కడ అనంటే ఈ భూమి మీద కాకపోవచ్చు, కానీ పరలోకములో అయితే దేవుడు మార్చేస్తాడు. ఎందుకనంటే మరి ప్రకటన గ్రంథంలో మనం చూసినట్టయితే ప్రకటన 21:4లో ప్రతి బాష్ప బిందువును ఆయన తుడిచివేస్తాడట. అంటే బాష్ప బిందు ఎందుకు వస్తాయి అంటే కన్నీళ్ళు ఎందుకు వస్తాయి? కష్టాలు ఉంటేనే వస్తాయి కదా. కాబట్టి ఆ కష్టాలన్నీ కూడా తొలగిపోయి శాంతి సమాధానాలు, ఆనందం పరలోకంలో మనకు లభిస్తుంది. అందుకొరకు దేవుడు ఎన్నటికి కూడా పక్షపాతి కాడు. దేవుడు ప్రేమించే దేవుడు, ఎవరికి అన్యాయం చేసేటువంటి దేవుడు కాదు. అయితే మరి ఒక ఈ జన్మలో చేసిన పాపం మరలా వచ్చేటువంటి జన్మలో కూడా అనుభవించాలన్నప్పుడు ఆ వ్యక్తిని ప్రేమించని దేవుడు అవుతున్నాడు. కాబట్టి ఆ దేవుడే దయలేని దేవుడు, కఠినుడు, అంతేకాకుండా నియంత అయిపోతుంటున్నాడు. మనం ఈ సంగతిని మనం గుర్తించాలి. ఎందుకనంటే మరి ఈ మాటను మనం మరలా మరలా మనం గుర్తు చేసుకోవాలి. జరిగిన సంగతిని మాటి మాటికి ఎత్తువాడు అంటే ఒకప్పుడు ఒకడు దొంగతనం చేశాడు. ఆ దొంగతనం చేశాడు, అతన్ని ఒక వ్యక్తి క్షమించాడు. కానీ ఆ వ్యక్తి మరలా మరలా నువ్వు దొంగవురా దొంగవురా అని ప్రస్తావించడం చేత అతన్ని క్షమించనట్టు అవుతుంది. ఎందుకంటే క్షమాపణ అనేటువంటిది అనేక దోషములు కప్పుతుంది. క్షమాపణ అనేటువంటిది నిజమైన క్షమాపణ. క్షమించిన వాణ్ణి ఈ క్షమించేవాడు మర్చిపోతాడు. మరవని వాడు ఎన్నటికీ దేవుడు కాడు. అలాగే మరవని వాడు దేవుడు ఎన్నటికీ కాడు. అందుకోసము హైందవ సిద్ధాంతం ప్రకారంగా జన్మ జన్మలు పాప ఫలితాన్ని అనుభవించడం అనేటువంటిది అది తప్పకుండా నరకం అనేది ఉంటుందో ఉండదో, కానీ ఈ క్షమించక పోని స్థితి ఏదైతే ఉన్నదో అదే భయంకరమైన నరకం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.